గీత అలాగే అఖిల్ వాళ్ళిద్దరూ కూడా పైనుండి కిందకి దిగి వస్తూ ఉంటారు. వాళ్ళు అలా వస్తూ ఉండగా ఇంతలో వాళ్ళ గ్రాని వాళ్ళైతే బట్టలు అవి సిద్ధం చేసి వాళ్ళకైతే ఇస్తారు. ఇక అవి చూసి అఖిల్ అయితే ఏంటి గ్రాని, ఏంటిది ఈ కొత్త బట్టలు పూలు ఇవేంటి, మా ఇద్దరికి కొత్త బట్టలు ఎందుకు ఇస్తున్నారని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది విని వాళ్ళ గ్రాని అయితే మీకే మీకే బేబీ, ఎందుకంటే ఈరోజు మీ ఇద్దరికి ఫస్ట్ నైట్ అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న అఖిల్ అలాగే గీత వాళ్ళిద్దరూ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక గీత అయితే షాక్లో ఉండిపోతుంది. ఇక మీరు వెంటనే డ్రెస్ చేంజ్ చేసుకుని రండి, రూమ్ అంతా అరేంజ్ చేసామని చెప్పి అంటుంది. ఇక వాళ్ళైతే అవి తీసుకుంటారు. ఇక రూమ్ని మొత్తం పూలతో అలంకరిస్తారు. పూలు పళ్ళు స్వీట్లతో అలంకరించి అక్కడ పెడతారు. ఇక అఖిల్ లోపల ఉండగా గీతకైతే గీత చేతికి పాల గ్లాసు ఇచ్చి గీతని లోపలికి పంపిస్తారు. దాంతో అఖిల్ అయితే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక గీత శోభనం పెళ్లి కూతురులా రెడీ అయ్యి పాల గ్లాస్ తీసుకొని లోపలికి వస్తుంది. అలా గీత పాల గ్లాస్తో లోపలికి రావడం చూసి అఖిల్ అయితే ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతాడు. ఇక గీత అయితే అది చూసి ఇదంతా విచిత్రంగా ఉంది కదండి, నేను మీ భార్యను అవ్వడం, ఇలా పాల గ్లాస్ తీసుకొని మీ గదిలోనికి రావడం ఇదంతా ఒక విచిత్రంగా ఉంది. ఎందుకంటే మన ఇద్దరికి పెళ్ళే కాలేదు, పెళ్ళే కాని మన ఇద్దరికి శోభనం అంట, ఏంటో ఇదంతా ఇదంతా చూస్తూ ఉంటే నాకేదో అనిపిస్తుంది అని చెప్పి గీత అంటుంది. గీత అన్న మాటలకు అఖిల్ కూడా అది నిజమే, ఏంటో ఇదంతా ఎలా ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదని చెప్పి అఖిల్ అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. Thanks for watching friends, please subscribe our channel.